హాయ్ అండి, welcome back to Bhulakshmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఎంతో కమ్మనైన కాకరకాయ పులుసు అండి. టేస్ట్ అయితే సూపర్ అదిరిపోద్ది. తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. పిల్లలు తినరు కదండి కాకరకాయల్ని, ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చేదైతే 50% ఉండదండి. పుల్ల పుల్లగా, తీయగా, కారంగా, చేదుగా సూపర్గా ఉంటాయండి. దానికోసం నేను పావు కేజీ కాకరకాయలు తీసి ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయల్లో సాల్ట్ వేసి కలుపుకొని 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి. అలా చేయడం వల్ల 50% చేదైతే పోద్దండి. 10 నిమిషాలు రెస్ట్ అయినాక మంచిగా వాష్ చేసుకోండి. వాష్ చేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, మంచిగా వాష్ చేసుకోవాలండి. సాల్ట్ వేసాం కదండి, సాల్ట్ మొత్తం పోవాలి, మంచిగా వాష్ చేసుకోవాలి. స్టవ్ పైన పత్తిలా పెట్టి అందులో కొద్దిగా వాటర్, కాకరకాయలు వేసి ఉడకబెట్టేసుకోండి. ఉడకబెట్టేసి పక్కన తీసేసుకోండి. అదే స్టవ్ పైన బాండీ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్, తాలింపు దినుసులండి, ఆవాలు, 3 ఎండుమిర్చి, అవి కొద్దిగా ఫ్రై అయినాక ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయినాక 2 రెబ్బలు కరివేపాకు అయితే వేసుకోండి. మరీ ఎక్కువ ఆనియన్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. అలా వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులో నేను కట్ చేసిన టమాటాని అయితే వేసుకున్నానండి. ఒక టమాటా అయితే నాకు సరిపోయింది. అలా ఒకసారి కలవబెట్టుకొని అందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతాయండి. అలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టడం వల్ల టమాటాలు అయితే తొందరగా మగ్గుతాయి. మూత తీసి అందులో కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా మిర్చి పౌడరు, కొద్దిగా పసుపు అండి వేసి కలుపుకోండి. కొద్దిగా సిప్ అయిపోయిందండి, కొద్దిగా గరం మసాలా వేసానండి. అలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత తీసి అలా ఒకసారి కలుపుకొని ఉడకబెట్టిన కాకరకాయలను అయితే వేసేసుకోండి. వేసేసుకొని అలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. కాకరకాయలు ఉన్న తేమ మొత్తం పోవాలి.
చూడండి, మూత పెట్టి మగ్గనివ్వండి. అలా మగ్గిన వాటిలో నిమ్మకాయ సైజ్ అంతా నేను చింతపండుని అయితే నానబెట్టేసుకున్నానండి. వేడి నీటిలో నానబెట్టి దాని గుజ్జునైతే వేసేసాను. అందులో కొద్దిగా బెల్లం వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసి ఉడకనివ్వాలండి. మూత పెట్టి ఉడకనివ్వండి. బెల్లము, చింతపండు, నెక్స్ట్ చేదు మూడు కలవడం వల్ల టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఈ పులుసు రసంలోకైతే అన్నంలోకైతే సూపర్ ఉంటుందండి. చూడండి, 10 నిమిషాలు ఉడికేయండి, సరిపోయింది ఇలా. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కాకరకాయ పులుసు రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అంతే, ఎంతో టేస్టీ అయిన కాకరకాయ పులుసు రెడీ. రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా, తీయగా, చేదుగా సూపర్గా ఉంటుందండి. ఇంట్లో ఒకసారి ట్రై చేసి చెప్పండి.